వికారాబాద్, పరిగి, తాండూరు, చేవెళ్ళ ప్రచారం బాగా జరుగుతున్నది. కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు. హైఫైలు ఇచ్చుకుంటా పాంప్లెట్స్ ఇస్తున్నారు. అది పెద్ద మనుషులకు, అమ్మమ్మలకు, తాతలకు హైఫై చాలా నచ్చింది. ఎందుకంటే చెయ్యి గుర్తే కాంగ్రెస్ గుర్తు, అది హైఫై కూడా చేతితోటిస్తున్నారు. కానీ చాలా బాధగా ఉన్నది ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ చేసే ప్రచారము, ఆ ప్రచారం విధానము నిజంగానే ఎంతో ప్రామిస్ చేసిండ్రు. ఇంటింటికి ఒక జాబు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, 3 ఎకరాల భూమి, సాగునీరు, ఇవన్నీ కూడా ఇయ్యలేరు. సరే, ప్రామిస్ చేసి ఇవ్వలేకపోయినరేమో. కానీ బాధగా ఎందుకుందంటే ఎవరినో బయట తెచ్చి మన దగ్గర పెట్టిండ్రు. ఆయన మన పరిస్థితులు తెలియదు. అది ఒక క్రూర హాస్యంగా తయారైంది, వెరీ క్రూయల్ జోక్. అటు సైడ్ మా దగ్గర గందీడ్ల మన పరిగి నియోజకవర్గంలో రాములు నాయక్ ఆత్మహత్య చేసుకుండు ఒక రైతు. ఆయనకు సాగునీరు లేక అప్పుల పాలైండు, రుణమాఫీ కాలేదు. ఇవన్నీ కూడా ఈ బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ అదే పాట. ఇప్పుడు ఆయనకు తెలియనోడు, ఈ పరిస్థితులు తెలియనోడు రణదీప్ రెడ్డి అంట వేరే దగ్గర నుంచి తెచ్చిపెట్టిండ్రు. రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఇన్నేళ్ళు అబద్ధాలు చెప్పిండ్రు, పాలమూరు రంగారెడ్డి వస్తుంది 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 అని. మళ్ళీ ఇప్పుడు అదే పాట పెట్టుకుంటే మళ్ళీ పాలమూరు రంగారెడ్డి ద్వారా మీకు సాగునీరు వస్తుంది అంటే నిజంగానే అది రంగారెడ్డి జిల్లాలో నన్ను నవ్వుల పాలు చేసిండ్రా? రంగారెడ్డి జిల్లా ఒక క్రూయల్ జోక్ అయిపోయిందా? ఒక తెలంగాణలో ఒక జోక్ అయిపోయిందా అని నిజంగానే బాధగా ఉన్నది. ఒకటి రెండు సార్లు ప్రజలను మోసం చేయవచ్చు. సాగునీరు తెస్తా అన్నారు, ప్రతి జిల్లాకి ఇంతో అంతో వచ్చిండొచ్చు. రంగారెడ్డి జిల్లాకు ఒక్క బొట్టని వచ్చిందా? ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నారు? మొన్న కేటీఆర్ గారి మీటింగ్ వస్తే ఆయన రణదీప్ రెడ్డి తోటి వారు అంటున్నారు మళ్ళీ అదే సాగునీరు తెస్తా అని తాండూరులో అంటే ఇద్దరు గోపాల్ ఇంకా రమేష్ ఇద్దరు టీఆర్ఎస్, ఒక ఆయన టీఆర్ఎస్ వార్డ్ మెంబర్, పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకు తరైతే వాళ్ళు లాస్ట్ మినిట్ పోలీస్ ఆపిండ్రు. వాళ్ళది ఏంది బాధ? ఒకరికి ఉద్యోగం లేదు, ఒకరికి సాగునీరు లేదు. నిజంగానే మీకు జోక్ అనిపిస్తుందా ఇది? రంగారెడ్డి జిల్లా జోక్ కాదు. ఈసారి మంచిగా పాఠం నేర్పిస్తారు. మేము జోక్ కాదండి, మేము నిజంగానే రైతులంటే రైతులము, నిజాయితీతోటి మేము చదువుకున్నాము, మాకు ఉద్యోగం లేదు అని ఎంతోమంది ముంగట్టుకొస్తుండ్రు. మీరు ఎంత పైసలు ఖర్చు పెట్టండి, మీరు ఎంతమంది లీడర్ని కొనబెట్టండి, కానీ ప్రజలైతే ఓ సైలెంట్ వే ఇటు దిక్కుంది.
మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ చూసిండ్రు, మొన్న సీఎం గారి మీటింగ్ అది సక్సెస్ కాలేదు. మీ మీటింగ్లలో కూడా ఇక్కడ బాలాపూర్ పోతే మిరియాల లక్ష్మమ్మ, మరి బాలాపూర్ సత్తమ్మ వాళ్ళు ఏమడిగినారో మీకు తెలుసు. ప్రజలను ఒక్కసారి, రెండుసార్లు, మూడుసార్లు మళ్ళీ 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 మోసం చేస్తే మేము ఫూల్స్ కాము. రంగారెడ్డి జిల్లా ప్రజలు ఫూల్స్ కాదు. తప్పనిసరిగా ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఓ సైలెంట్ వేవ్ అయితే యాంటీ టీఆర్ఎస్ ఉన్నది definite.
Subscribe us and press the bell icon for more interesting updates.